శ్రోతలకు నమస్కారం ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ మాచిరాజు కామేశ్వరరావు గారి రచన కన్న తండ్రి అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను ఇంకా కథలోకి వెళ్దాం చదువు పూర్తవగానే చైతన్య పెద్ద శ్రమ పడకుండానే పట్టణంలో ఉద్యోగం సంపాదించగలిగాడు అతడు కాపురం స్వగ్రామం నుంచి పట్టణానికి మార్చి రోజు బాడుగుబండిలో కచేరీకి వెళ్ళి వస్తూ ఉండేవాడు ముసలివాళ్ళంటే చైతన్యకు తగని జాలి అతడు బాడుగుబండి వీరయ్యకు నెలకు యాభై రూపాయలు ఇవ్వడమే కాక వీరయ్య ఇద్దరు కొడుకులు సంపాదిస్తూ ఉండగా ఇంకా నీకు కష్టం ఎందుకు హాయిగా ఇంటి పట్టున ఉండి విశ్రాంతి తీసుకోకూడదా అనేవాడు వీరయ్య నవ్వి కొడుకుల సొత్తు నాకు పరాయి సొత్తుగా కనిపిస్తుంది ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు స్వయంగా సంపాదించుకుని బతకటంలోనే మనిషికి తృప్తి అని జవాబిచ్చేవాడు చైతన్య తండ్రి కొడుకును పట్నంలో చదివించటానికి అష్టకష్టాలు పడ్డాడు ఇది ఎరిగిన చైతన్య ఎప్పుడైనా బాధపడితే నువ్వు ఉద్యోగంలో చేరిన రోజు నుంచి నేను అన్ని పనులు మానేసి హాయిగా ఇంట్లో కూర్చుంటాను అనేవాడు ఆయన అయితే చైతన్య ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న రోజుల్లోనే ఆయన జబ్బుపడి తీరా కొడుకు ఉద్యోగంలో చేరేదానికి వారం రోజుల ముందుగా చనిపోయాడు తండ్రిని కొద్ది కాలమైనా సుఖపెట్టలేకపోయాననే బాధ చైతన్యను ఇంకా పీడిస్తూనే ఉన్నది చైతన్య కచేరీకి వెళ్లే దారిలోని బజారు కూడలిలో ఒక డెబ్భై ఏళ్ల ముసలివాడు బుట్టలో జంతికలు చెగోడీలు పెట్టుకుని కూర్చుని ఉండేవాడు అతడు సాయంత్రం కచేరీ నుంచి తిరిగి వస్తూ ఉండగా ముసలివాడు అక్కడే తినుబండారాల బుట్ట ముందు చతికిలబడి కూర్చుని ఉండేవాడు రోజంతా ఎండలో అలా కాలం గడిపే ముసలివాడంటే చైతన్యకు ఎంతో జాలి కలిగేది అలా రోజు కనిపించే ముసలివాడు ఒకసారి వరుసగా పది రోజులు కనిపించకపోయేసరికి అతడు చనిపోయాడేమోనని బాధపడ్డాడు చైతన్య కానీ ఆ మర్నాడు ముసలివాడు తన మామూలు చోట జంతికల బుట్ట ముందు కూర్చుని కనిపించేసరికి చైతన్యకు చాలా ఆనందం కలిగింది అతను వీరయ్యను బండి ఆపమని ముసలివాడి దగ్గరకు వెళ్ళి పది రోజులుగా కనిపించటం లేదేం తాత అని అడిగాడు తను ఎరగనివాడు ఇంత ఆప్యాయంగా పలకరించేసరికి తాత తృప్తిగా తలాడించి బాబు రోజు నేను ఇక్కడ కూర్చుని ఉండటం చూస్తున్నావన్నమాట నాకు ఈ మధ్య జ్వరం ఇన్నాళ్ళు మూసిన కన్ను తెరవలేదు అన్నాడు నీరసంగా చైతన్యకు అతడి మీద మరింత జాలి కలిగి తాత ఈ బుట్టలో ఉన్నవన్నీ అమ్ముడైపోతే ఎంత వస్తుంది అని అడిగాడు నాలుగు రూపాయలు అందులో రూపాయి లాభం అన్నాడు ముసలివాడు అలా అయితే బుట్టలో ఉన్నవన్నీ నాకు ఇచ్చేయి ఐదు రూపాయలు ఇస్తాను అన్నాడు చైతన్య ముసలివాడు ఆశ్చర్యపోయి చూస్తూ ఊరుకున్నాడు చైతన్య బుట్టలో ఉన్నవన్నీ బండిలో పెట్టి ముసలివాడికి ఐదు రూపాయలు ఇచ్చి బండిలో కూర్చున్నాడు వీరయ్య చైతన్యను ఇవన్నీ ఏం చేస్తారు బాబు అని అడిగాడు మీ ఇంటి చుట్టుపక్కల ఉండే పిల్లలకు పంచు అన్నాడు చైతన్య మర్నాడు మళ్ళీ బండి కూడలి చేరగానే చైతన్య ఐదు రూపాయలు ఇచ్చి ముసలివాడి బుట్టలో ఉన్నవన్నీ కొనేసాడు మూడవ రోజున కూడా బండి ఆపమన్న చైతన్యను వీరయ్య ఇలా ఎన్నాళ్ళు రోజుకు ఐదు రూపాయలు ఖర్చు చేస్తావు బాబు అని అడిగాడు ఈ తాతబతికి ఉన్నంతకాలం అన్నాడు చైతన్య అయితే అతడు ముసలివాడిని సమీపించగానే వాడి చేతులు జోడించి రోజు నేను వచ్చిన గంటలోనే అన్నీ కొని నన్ను మరింత కష్టాల పాలు చేయకు బాబు వెంటనే తెచ్చినవి అమ్ముడుపోవటంతో నా కొడుకు ఇంటి దగ్గర నా చేత అడ్డమైన చాకిరీ చేయిస్తున్నాడు నిన్న మండుటెండలో కట్టెలు కొట్టవలసి వచ్చింది అన్నాడు అది విని చైతన్యకు ఆశ్చర్యంతో పాటు చాలా బాధ కలిగింది కొడుకు ద్వారా సుఖపడాలని ఆశించిన తన తండ్రి ఆ అవకాశం రాకముందే చనిపోయాడు ఆ అవకాశం ఉన్న వీరయ్య అందుకు ఇష్టపడటం లేదు తండ్రి చేత ఆకర్షణం వరకు అడ్డమైన చాకిరి చేయిస్తూ తినుబండారాల బుట్ట ముందు పెట్టుకుని ఎండలో కూర్చోవడమే సుఖం అనిపించేలా చేస్తున్నాడు తాత కొడుకు చైతన్యకు ఆ క్షణాన ఒక ఆలోచన వచ్చింది తాత కొడుకుకి బుద్ధి చెప్పాలనుకున్నాడు అతడు ముసలివాడితో తాత మా ఇంటికి వస్తావా నీకక్కడ తిండి తిప్పలకు లోటేమీ ఉండదు అన్నాడు ముసలివాడు కొంచెంసేపు మౌనంగా ఊరుకుని నా కొడుకు గొడవలేపుతాడు బాబు అన్నాడు అదంతా నేను చూసుకుంటాను రా బండెక్కు అని చైతన్య అతడి చేయి పట్టుకుని తీసుకుపోయి బండిలో కూర్చోబెట్టి ఇంటికి తీసుకుపోయాడు తాత కొడుకు అక్కడ ఇక్కడ వాకబు చేసి ఆ మర్నాడే వెతుక్కుంటూ చైతన్య ఇంటికి వచ్చాడు చైతన్య వాడికి ముసలివాడు మండుటిండలో పడుతున్న బాధ గురించి చెప్పి ఈ వయసులో ముసలివాడైన తండ్రిని సుఖపెట్టడం పోయి అతడి ద్వారా సంపాదించాలని చూస్తున్నావా అని అడిగాడు తాత కొడుకు జంకుతూనే అయ్యా అలాంటి స్వార్థం నాకేం లేదు మా నాన్న సంపాదన ఆయన తిండికి బట్టకు ఖర్చు పెడుతున్నాను అన్నాడు అలా అయితే మీ నాన్నను మా ఇంటనే ఉంచి ఆ తిండి బట్ట నేనే ఇస్తాను నీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు చైతన్య తాత కొడుకు తండ్రి ముఖం కేసి చూసి సిగ్గుతో అవమానంతో తలదించుకున్నాడు అప్పుడు చైతన్య వాడితో నాకు తెలుసు ఈ ముసలితనంలో నీ తండ్రి నీ దగ్గర ఉండటమే ధర్మం అయితే అతన్ని ఇంటి పనివాడిలా కాక కన్నతండ్రిలా ఆదరించు అన్నాడు తాత కొడుకు పశ్చాత్తాపంతో కళ్ళనీళ్లు పెట్టుకుని చేతులు జోడించి చైతన్యకు నమస్కరించి తండ్రితో నాన్న రా ఇంటికి పోదాం బుద్ధి వచ్చింది కళ్ళు తెరిపిడి పడినాయి అంటూ తండ్రిని తన వెంట ఇంటికి తీసుకుపోయాడు ఈ కథ ఇంతటితో సమాప్తం నమస్కారం